Vemulawada నియోజకవర్గంలోని పలు గ్రామాలలో జరిగినటువంటి కార్యక్రమాలలో బిజెపి రాష్ట్ర నాయకులు చెన్నమనేని వికాస్రావు పాల్గొన్నారు. vemulawada అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామంలోని బీజేవైఎం నాయకులు సోలెంక అరవింద్ చెల్లెలి వివాహ మహోత్సవం మరియు vemulawada పట్టణంలోని ఎర్ర శ్రీనివాస్ కుమార్ని వివాహ మహోత్సవాలలో పాల్గొని నూతన వధువరులను బిజెపి రాష్ట్ర నాయకులు vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ చెన్నమనేని వికాస్రావు పాల్గొని నూతన వధువరులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామానికి చెందిన బిజెపి జిల్లా నాయకులు ఎర్ర మధు నాయనమ్మ అనారోగ్యంతో మరణించగా వారిని పరామర్శించారు. అలాగే vemulawada అర్బన్ మండలం శాబాష్పల్లి గ్రామానికి చెందినటువంటి వివోఏ కట్కూరి కవిత రోడ్డు ప్రమాదంలో మరణించగా వారి కుటుంబ సభ్యులను కూడా పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆయన వెంట vemulawada అర్బన్ మండలం బిజెపి అధ్యక్షులు బుర్రా శేఖర్, బిజెపి సీనియర్ నాయకులు లింగంపల్లి శంకర్, లక్ష్మణ్, జింకా శేఖర్, నర్సింగోజు శంకర్, పోచంపల్లి భాను, ప్రశాంత్, సంతోష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.